గోవులకు ఆహారం పెట్టడం హిందూ ధర్మంలో మహత్తరమైన పుణ్యకార్యంగా పరిగణించబడుతుంది. పురాణాలు, శాస్త్రాలు గోవులకు ఆహారం అందించడం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయని పేర్కొంటున్నారు. గోవులకు ఆహారం పెట్టడం వల్ల కలిగే పుణ్యం మరియు ప్రయోజనాలను వీడియోలో తెలుసుకుందాం. దేవతల ఆశీర్వాదం. గోవును కామధేనువుగా పరిగణిస్తారు. దీనికి సేవ చేయటం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పాప విమోచనం. గత జన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాల్లో పేర్కొన్నారు. పితృదోష నివారణ. గోవులను పూజించటం ద్వారా పితృదేవతలు సంతోషించి వారి ఆశీర్వాదం లభిస్తుంది. ఆరోగ్యం ప్రయోజనం. గోసేవ ద్వారా మంచి ఆరోగ్యం కలుగుతుందనేది వేదాలు చెప్తున్నాయి. సంకట నివారణ. మన కుటుంబం, వ్యాపారం, ఉద్యోగ జీవితం సాఫల్యంగా సాగుతుందని నమ్మకం. పుణ్యఫలదాతృత్వం. ఉపనిషత్తులు, భగవద్గీత ప్రకారం గోవులకు ఆహారం పెట్టడం మానవ జన్మలోని ఉత్తమమైన ధర్మకార్యాల్లో ఒకటి. పర్యావరణ పరిరక్షణ. గో సంరక్షణ ద్వారా ప్రకృతి సమతుల్యత కాపాడబడుతుంది. ఎప్పుడు ఎలా ఆహారం పెట్టాలి? ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం గోవులకు గడ్డి, ధాన్యము, నీరు ఇవ్వటం మంచిది. ముఖ్యంగా గోపాష్టమి, సోమవారం అమావాస్య, పౌర్ణమి, శుక్రవారం రోజుల్లో గోవులకు ఆహారం అందించడం మరియు పుణ్యకరమైనదిగా భావిస్తారు. శుభముహూర్తాల్లో పుట్టినరోజు, పెళ్లి రోజు వంటి ప్రత్యేక సందర్భాల్లో గోవులకు ఆహారం పెడితే అదృష్టం పెరుగుతుందని విశ్వాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.